Hi, hello, నమస్తే, welcome to Firoz F B properties Nellore. ఎలా ఉన్నారండి? మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి లొకేషన్లో, ఒక ప్రైమ్ లొకేషన్లో ఒక మంచి ప్రాపర్టీ అయితే మీ ముందు తీసుకొచ్చేసానండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చున్నారా, వెంటనే ఆలస్యం చేయకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసేసేయండి. నెల్లూరు పరిధిలో వచ్చే ప్రాపర్టీస్ అన్నీ వాటి వాటి డీటెయిల్స్, వాటి ఫుల్ వీడియో ఎప్పటికప్పుడు మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తుంటాను. అట్లాగే ఈ ప్రాపర్టీ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి హౌస్ అండి. ఇది తూర్పు వాకిలి. ఇంటి ముందు మీకు ఫార్టీ ఫీట్ సిమెంట్ రోడ్ ఉంటుందండి. మెయిన్ రోడ్డుకి రెండు వందల యాభై మీటర్ల దూరంలో మనకి ప్రాపర్టీ అయితే ఉంటుంది. టూ బిహెచ్కే బెడ్రూమ్ అండి. ప్రజెంట్ అయితే సింగిల్ బెడ్రూమ్ లాగా వాళ్ళు యూజ్ చేసుకుంటున్నారు. యాక్చువల్గా టూ బిహెచ్కే బెడ్రూమ్ హౌస్ అండి ఇది. పదహారున్నర అంకణం స్థలంలో మీకు పద్నాలుగు అంకణాల వరకు కట్టుబడి ఉన్నటువంటి ఇల్లు. పిల్లర్స్ కన్స్ట్రక్షన్ పద్నాలుగు అంకణాల వరకు కన్స్ట్రక్షన్ ఉందండి. ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ జరిగి ఒక ట్వెల్వ్ ఇయర్స్ అవుతుందండి. ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ జరిగి ట్వెల్వ్ ఇయర్స్ అయింది, పన్నెండు సంవత్సరాలు అయిందండి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరిగి. ప్రాపర్టీ అయితే చాలా బాగుందండి. లోపలంతా కూడా మీకు వీడియో చూపిస్తున్నాను, నీట్గా చూడండి. మీకు ఎటువంటి డౌట్స్ వచ్చినా వెంటనే మీరు మాకు కాల్ చేయొచ్చు. డైరెక్ట్ ఓనర్ ద్వారా వచ్చిన ప్రాపర్టీ అనండి ఇది. మధ్యలో మనకు మీడియేటర్స్ ఎవరు లేరండి. డైరెక్ట్ ఓనర్ నుంచి వచ్చినటువంటి ప్రాపర్టీ. ఈ హౌస్ ఓనర్ కూడా హౌస్లోనే ఉన్నారు. అట్లాగే ప్రాపర్టీ మనకు లోపలంతా కూడా వుడ్ వర్క్ కూడా చేస్తున్నారని, కొంత భాగం మీకు సెమీ వుడ్ వర్క్ అయితే చేస్తున్నారు. బెడ్రూమ్స్లో వుడ్ వర్క్ కూడా ఉంటుంది. ఈ ప్రాపర్టీ మీద మీరు ఎటువంటి బ్యాంక్లోనైనా కూడా లోన్కి వెళ్ళిపోవచ్చండి. గవర్నమెంట్ బ్యాంక్ అని ఎందుకు మెన్షన్ చేశానంటే కొంతమందికి ప్రైవేట్ బ్యాంక్ అనగానే డౌట్స్ వస్తాయి. అట్లా కాకుండా గవర్నమెంట్ బ్యాంక్ అంటే ఏ డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉంటాయన్న ఒక నమ్మకం ప్రతి ఒక్కరికి కూడా. అందుకని నేను గవర్నమెంట్ బ్యాంక్ అని మెన్షన్ చేశానండి. ప్రాపర్టీ కాస్ట్ అయితే మీకు ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారండి. ఈ ప్రైస్ అయితే మీకు ఫిక్స్డ్ కాదు. ప్రైస్ ఎంతవరకు తగ్గుతుందనేది మీరు అడగాలనుకున్నా లేదంటే మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మాకు కాల్ చేయండి. దగ్గరుండి మీకు ప్రాపర్టీ చూపిస్తాం. అట్లాగే ప్రాపర్టీ ప్రైస్ కూడా నేను మీకు ఫోన్లో వివరిస్తానండి. మీకు ప్రైస్ అయితే చాలా వరకు తగ్గుతుంది. ప్రైస్ అయితే మంచి రీజనబుల్ ప్రైస్లోనే మనకి ప్రాపర్టీ అయితే వస్తుంది. సైట్ మెజర్మెంట్ కూడా మీకు ముప్పైకి నలభై అనమాట. థర్టీ ఫార్టీ మెజర్మెంట్లో ఈ హౌస్ కన్స్ట్రక్షన్ అండి. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి పొదలకూరు రోడ్ నియర్ కొత్తూరు ఏరియా లిమిట్స్లో మనకి ప్రాపర్టీ అయితే వస్తుందండి. మంచి ప్రాపర్టీ. చాలామంది డీటెయిల్స్ ఏవి కూడా చెప్పకుండా ప్రాపర్టీస్ పోస్ట్ చేస్తుంటారు. మన ఛానల్లో ప్రతి ఒక్కటి అప్ టు డేట్ మీకు డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్ కట్గా మీకు ఇస్తూ ఉంటాం. మా ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే ఆలస్యం చేయకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఫాలో అవుతుండండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో ఇంకొక మంచి వీడియోతో మంచి ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching friends. Bye.